ఏం పేరండి మీది?
నా పేరు నాగూర్ మీరా అండి.
నాకు మీరా?
మీరా.
ఆ, ఏం జరిగింది? ఎక్కడ మీ షాపు?
మాది శివాలయం వీధిలో సుధాహల్ ఎదురుగా బాబు షూ మార్ట్ చెప్పుల షాపు.
ఆ, ఏం జరిగింది?
మా పక్కనే ఉండే సాయిబాబా ప్ర ప్రసాద్ వాళ్ళ అబ్బాయి సాయి ఇద్దరు కలుసుకొని నాకు గత సంవత్సరం కాలంగా మమ్మల్ని హింసిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
రోజు రావడము, మా షాపు నువ్వు ఖాళీ చేసిపో ఇక్కడి నుంచి అని చెప్పి దౌర్జన్యం చేయడము, ఒక పదిసార్లు మా మీద దౌర్జన్యం చేసి కొట్టడం అన్నీ చేస్తున్నారు. మేము ఇంత ఇన్ని రోజులు ఓర్పుతో వెళ్ళినాము. ఈరోజు మమ్మల్ని కట్టెలు తీసుకొని మమ్మల్ని కొట్టి మమ్మల్ని చంపడానికి ప్రయత్నించినారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఆ షాపులో? షాప్ పేరేమి?
బాబు షూ మార్ట్ అండి.
బాబు షూ. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఆ మీ షాపు?
మేము అక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నామండి.
ఆ.
సాయిబాబా ప్రసాద్ ఇప్పుడు వచ్చి ఒక సంవత్సరం కాలంగా వచ్చి మా పక్కన వచ్చి చేరాడు.
దేనికోసం దాడి చేస్తున్నారు, చేసినారు?
వాళ్ళు మేము షాపు ఖాళీ చేసి పో, మేము ఒక్కరిమే ఇక్కడ ఉండాలి, మేము ఒక్కరే బాయ్ బ్యాగులు అమ్మాలా అనే విధంగా మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు. ఇన్ని రోజులు మేము ఓర్పుతో సహిస్తూ వచ్చినాము. ఇప్పుడు వచ్చి చాలా తీవ్రంగా మమ్మల్ని ఈరోజు పిలిచి వాళ్ళ సాయిబాబా ప్రసాద్, అతను వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య అందరూ కలుసుకొని నా మీద దాడి చేసి నన్ను చంపడానికి ప్రయత్నించినారు. దయచేసి ప్రొద్దుటూరు సిఐ గారు, డిఎస్పి గారు, జిల్లా ఎస్పీ గారు నాకు న్యాయం చేసి నా కుటుంబాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. నాకు ఏమైనా జరిగితే వీళ్ళే బాధ్యత.
ముప్పై సంవత్సరం నుంచి ఈ ఊర్లోనే ఉన్నాం సార్. షాప్ మా దగ్గర బాబు షూ మార్ట్. వాళ్ళు రోజు మా షాప్కి వచ్చి గొడవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చినది ఈ ఒక సంవత్సరమే. మేము ముప్పై సంవత్సరం నుంచి అక్కడే ఉన్నాం. రోజు గాలి చేయండి, లేకపోతే మిమ్మల్ని చంపుతాం, కొడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఈరోజు ఏమో మా ఆయనకు కట్టెలు తీసుకొని కొట్టేసి చాలా ముగ్గురు కలిసి చాలా దారుణంగా కొట్టేసినారు సార్. దయచేసి మీరే మాకు మా ఫ్యామిలీకి కాపాడాలి సార్ కోరుకుంటున్నాను.
నా నా పేరు దావుద్ సార్. మా అన్నకి ఈరోజు జరిగిన దాడి చాలా దారుణం సార్. ఇది ఇప్పటి నుంచి కాదు సార్, వచ్చిన వన్ ఇయర్ నుంచి మా షాప్లోకి ఏ కస్టమర్ వచ్చినా కూడా పిలుచుకొని పోవడము, ఈ బలవంతం చేయడము. మా దగ్గర ఏదైనా బ్యాగ్ తీసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని వెళ్తే వాళ్ళని పిలుచుకొని వచ్చి మా నేను రెండు వందలకి ఇస్తాను పోయి ఎన్నికి ఇచ్చారా అని చెప్పడము, చాలా టార్చర్ చేస్తున్నారు. కారణం ఏమని చూస్తే మమ్మల్ని ఇక్కడి నుంచి షాప్ ఖాళీ చేయించి అతను మాత్రం ఉండాలని ఆలోచనలో ఉన్నాడు. మేము ఎన్నో రకాలుగా మంచిగా చెప్పి చూసాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, కానీ మా మాట ఏది పోలీసులు కూడా నచ్చ చెప్పి అన్ని చోట్ల జరుగుతుంది అని చెప్పి ఇది మాట మభ్యపెడుతున్నారు. దయచేసి మా ఫ్యామిలీకి, మా అన్న ఫ్యామిలీకి అందరికీ కొద్దిగా ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, మన ఎస్పీ గారు, అందరు డిఎస్పీ గారు అందరూ మాకు కొద్దిగా సాయం చేసి వాళ్ళకి ఏదో ఒకటి పనిష్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.